ఇవాల్టి మహిళా భారతి స్త్రీల కార్యక్రమంలో పురాణ ఇతిహాసాల ప్రకారం మహిళ ఏ విధంగా శక్తివంతురాలవుతుంది, ఈ అంశం గురించి భగవద్గీత శిక్షణ ఆచార్యని శ్రీమతి గోళ్ల అపర్ణ గారితో పరిచయం విందాం. పరిచయం చేస్తారు శ్రీమతి భూసారపు శైలజ. వినండి, పురాణ ఇతిహాసాల ప్రకారం మహిళ ఏ విధంగా శక్తివంతురాలవుతుంది.
పురాణ ఇతిహాసాలని ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే స్త్రీ శక్తి అమోఘం, అనన్యం. నాటి కుటుంబాలని మలుపు తిప్పాలన్నా, సమాజాన్ని మార్చాలన్నా పురుషుల వెనకే స్త్రీలు ఉండి తమ యుక్తాయుక్తి ఆలోచనలతో సవ్యంగా మలుపు తిప్పేవారు. స్త్రీ వలన ఇది జరిగిందా, ఇలా జరుగుతుందా అనేది క్షుణ్ణంగా పరిశీలిస్తేనే అవగతమవుతుంది. అంతలా చరిత్రగతిని మలుపు తిప్పిన నాటి స్త్రీ శక్తి ప్రభావం నేటి స్త్రీలలో కొనసాగుతుందా లేక కనుమరుగవుతుందా అనే విషయాలను క్షుణ్ణంగా తెలుసుకోవాలి అంటే భగవద్గీత శిక్షణ ఆచార్యుని శ్రీమతి గోళ్ల అపర్ణ గారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అపర్ణ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
నేటి ఆధునిక కాలంలో స్త్రీలు అన్ని రంగాల్లో ముందంజలో ఉన్నారు అనేది పైకి కనిపిస్తున్నా కాస్తంత లోతుకి వెళితే ఈనాటి మహిళకి స్వేచ్ఛ, సంపాదన, ఆలోచన ఇవన్నీ కూడా ఇండివిజువల్గా ఉన్నాయంటారా? ఏది నిజం? మీ భావన ఏమిటి?
జై శ్రీరామ్. వేల సంవత్సరాల నాటి నుండి భారతదేశ భారతీయ స్త్రీ ఖ్యాతి దేదీప్యమానంగా వెలుగొందింది. వేద ప్రాచీన మధ్యకాలం నుండి కూడా భారతీయ స్త్రీ అన్ని రంగాల్లో సమర్థురాలై కుటుంబ సమాజ నిర్మాణంలో విశేష సహకారం అందించింది. తన అపారమైన యుక్తులతో కుటిల దేశ వ్యతిరేక రాజుల బారి నుండి కూడా రాజులను, ప్రజలను కాపాడింది స్త్రీ. సాహిత్యంలో, నాట్యంలో, పాండిత్యంలో, సమాజ సేవలో, నాయకత్వంలో, అన్నింటిలో, అన్ని రంగాలలో, ఆర్థిక రంగంలో కూడా భారతీయ స్త్రీ ప్రపంచంలోని ఇతర స్త్రీల కంటే అత్యున్నత స్థాయిలో ప్రతిభ కనబరిచి యావత్ ప్రపంచానికే దిక్సూచిలా నిలిచింది. స్వాతంత్రానికి పూర్వం చూస్తే కూడా ఎంతోమంది గొప్ప రాణులు, సాహితీకారులు, స్వాతంత్ర ధీరమణులు ఈ దేశానికి తమ సేవను అందించారు. స్వాతంత్రాన అనంతరం కూడా గొప్ప అభ్యున్నత భావాలతో కాలక్రమంలో సమాజాన్ని పట్టిపీడిస్తున్న అనేక మహిళా వ్యతిరేక, సమాజ వ్యతిరేక రుగ్మతలను రూపుమాపటంలో కృషి చేశారు.
వారి జీవితాలను, ధైర్య సాహసాలను, ఆలోచనలను నేటి తరం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మహిళలలో చైతన్యాన్ని తీసుకురావడం కోసం మహిళలను సమన్వయం చేయాలి. వ్యక్తి, కుటుంబం, సమాజ నిర్మాణంలో మహిళలను సక్రియం చేస్తూ మహిళల అభివృద్ధి ద్వారా దేశాభివృద్ధి అని మహిళలను చైతన్యపరుస్తూ ముందుకు సాగాలి.
ఉమ్. ఉమ్.
మహిళల నాయకత్వ పటిమ, నిర్ణయ సామర్థ్యము పెంపొందించి వారిని సర్వశక్తివంతులు, స్వతంత్రులుగా తీర్చిదిద్దడానికి మనం ప్రయత్నించాలి.
ఉమ్.
మహిళా చైతన్య వేదికలను ఇలాంటి చోట మహిళా చైతన్య వేదికలను ఏర్పాటు చేసి వారి వారి సామర్థ్యాన్ని వారికి తెలియచేయాలి.
ఉమ్.
ఇలా చేయడం వలన జాగృత మహిళా సమాజం ఆధారంగా సుసంపన్నమైన భారత జాతి ఖ్యాతిని ప్రపంచపు నలుదిక్కులా చాటి చెప్తూ భారతదేశ పునర్వైభవాన్ని తిరిగి సాధించేలా భారతమాతను విశ్వగురువుగా తిరిగి స్థాపన చేయవచ్చు. ఇంట్లో స్త్రీ ఎలా ఉంటుందండి?
ఉమ్.
ప్రతి విషయంలో అందరికీ ఆదర్శంగా ఉంటుంది.
ఉమ్.
తల్లి ఎలా ఉంటుంది? ప్రతి ఒక్కళ్ళని చూసుకుంటూ కేర్ టేకర్గా అందరినీ చూస్తూ ఉంటుంది.
ఉమ్.
పిల్లలకు చక్కగా వాళ్ళకు చదువు చెప్తుంది, ఒక టీచర్గా చదువు చెప్తుంది. ప్రతి ఇంట్లో తన భర్త ఇచ్చిన ఆదాయాన్ని ఇంటిల్లి పాది సమానంగా పంచుతూ అందరి అవసరాలను తీరుస్తూ తన భవిష్యత్తుకు కావాల్సిన కార్యాచరణ కూడా చేస్తుంది.
ఉమ్. ఉమ్.
పిల్లల చదువుతో పాటు ఇంటిని కూడా చూసుకుంటుంది. కొత్త కొత్త విధానాలు మహిళ స్త్రీ ఇంటి నుండే నేర్చుకుంటుంది. ఇప్పుడు ఎంటర్ప్రెన్యూర్స్ అంటూ చాలా కొత్త విధానాలు వచ్చాయి.
ఉమ్.
ఇలాంటివన్నీ స్త్రీ ఇంట్లో తీసుకున్న రకరకాల కొత్త కొత్త ఆలోచన ద్వారా పుట్టుకొచ్చిన కార్యక్రమాలే. అంతేకాదు, స్త్రీ చేస్తున్న ప్రతి విషయము బయట మహిళలు కూడా ఇదే విధంగా అన్ని రంగాలలో ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. స్త్రీ చేస్తున్నటువంటి గృహంలో ఏదైతే చేస్తున్నారో బయట కూడా అదే విధంగా జరుగుతున్నప్పటికీ కాలక్రమేణా కొంతమంది మహిళలు బయటికి రాలేకపోతున్నారు.
ఇప్పటికి కూడా ఆ ప్ర ఆ పరిస్థితి కొనసాగుతుందంటారా?
మన ప్రాచీన కాలం నుంచి ఇప్పటివరకు కూడా ప్రతి స్త్రీ తను అన్ని రంగాల్లో ఉంటుంది.
ఉమ్.
ఒకప్పుడు రైతులా కూడా మనకు సేవను అందించింది, అన్ని రంగాలలో కూడా చేస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ప్రతి రంగంలో అంటే ప్రతి అంటే ఏ ఏది చూసుకున్నా, ఎటువంటి రంగాల్లో చూసుకున్నా అక్కడ స్త్రీమూర్తి అనేది ఖచ్చితంగా మనకు ఒకళ్ళు ఇద్దరు కనిపిస్తూనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే ప్రతి రంగానికి మహిళ అనేది ఒక స్వచ్ఛందంగా సేవ జరుగుతుంది. అంటే ఆవిడ కూడా బయటకు వచ్చి నలుగురిలో ఒక నిర్ణయాత్మక కార్యక్రమాలు జరుపుతూ ఉంది.
ఓకేనండి. మరి చరిత్రలో మాతృస్వామ్య ప్రభావం, పితృస్వామ్య ప్రభావం మనకు కనిపిస్తుంది. నాటి రోజుల్లో కన్యాశుల్కం అనేది ఉండేది. పితృస్వామ్య వ్యవస్థలో వరకట్న వ్యవస్థ అనేది వచ్చింది. దీన్ని బట్టి చూస్తే చరిత్రలో కొంత భాగం స్త్రీలు ఆధిపత్యం, మరికొంతకాలం పురుషాధి ఆధిక్యత ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి మీ సమాధానం ఏమిటి?
ఆ క్రమంలో చూసుకుంటే మహిళల సమస్యలకు పరిష్కార మార్గాలను అన్వేషించడానికి నేటి భారతదేశంలో స్త్రీలు ఎదుర్కొంటున్న వివక్ష నుండి బయటపడేలా వారిని చైతన్యవంతులుగా చేయడం కోసం వివిధ రంగాల మహిళా భాగస్వామ్యంతో భారతదేశ సమగ్రాభివృద్ధికి సహకారం అందించేలా మహిళా శక్తిని జాగృతం పరచడం కోసం హిందూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పట్ల జరుగుతున్న కుట్రలను అడ్డుకొని ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్తూ భారతీయ స్త్రీలో కనుమరుగవుతున్న తన శక్తి సామర్థ్యాలను నలుగురికి చెప్పేలా చేయాలి.
ఉమ్.
తను వివిధ రంగాల ద్వారా అంటే డాక్టర్లు, టీచర్లు, ప్రొఫెసర్లు, న్యాయవాదులు, జర్నలిస్టులు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు ఇలా ఇతర రంగాల్లో కూడా నిర్ణయాత్మక సామర్థ్యాన్ని పెంచేలా నాయకత్వ లక్షణాలను మహిళల్లో పెంపొందించాలి.
ఉమ్. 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 ఉమ్.
ఇంట్లో ఉంటూ కాకుండా సమాజంలోకి వచ్చి అన్ని రంగాలలో తనదంటూ ఒక గుర్తింపుని తీసుకురాగలగాలి. భారతదేశ సాంస్కృతిక, సామాజిక, రాజకీయ, ఆర్థిక సమకాలీన పరిస్థితుల అంశాలపై అవగాహన కల్పించి మహిళలను అన్నింటా భాగస్వాములను చేయాలి.
ఉమ్. ఉమ్.
ఇంట్లో ఉంటూ కూడా కుటుంబాన్ని, పిల్లలను, దేశాలను ఉపయోగపడేలా తీర్చిదిద్దే బాధ్యతను నెరవేర్చే శక్తివంతురాలుగా మహిళలను తయారు చేయాలి. వివిధ రంగాల్లో మహిళలకు ఎదురవుతున్న సమస్యలను చర్చించి వాటిని విశ్లేషించి పరిష్కార మార్గాలపై దృష్టిని సారించాలి.
ఉమ్.
వివిధ రంగాల్లో ఉన్న మహిళలను సమన్వయపరుస్తూ అంటే ఎక్కువ మందిని అక్కడ సమన్వయపరుస్తూ ఉన్నప్పుడు ఆధునిక భారతదేశ సర్వోత్తమ అభివృద్ధిలో మహిళలను భాగస్వామ్యం చేయడం, మహిళలకు అన్ని రంగాల్లో సమాన అవకాశాలు కల్పించేలా ప్రయత్నం చేయాలి.
ఉమ్.
మహిళలు తమ ఆలోచనలు, అవకాశాలను, ఇబ్బందులను పంచుకునే సాధనంగా మహిళలను సమన్వయం చేస్తూ వెళ్ళాలి. ఇలా చేస్తున్నప్పుడు మహిళ అన్ని రంగాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకోగలుగుతుంది.
పురాణ ఇతిహాస గ్రంథాలైన రామాయణ, మహాభారత గ్రంథాల్ని ఒకసారి పఠించి ఆలోచన చేసినట్లయితే మహాభారత యుద్ధ సంగ్రామం జరగటానికి మూలం ఒక స్త్రీ, రామరావణ యుద్ధం జరగటానికి కారణం కూడా ఒక స్త్రీ అనేది మనకు కనిపిస్తున్నటువంటి నిజం. మరి పురాణ ఇతిహాసాల ప్రకారం స్త్రీ శక్తివంతురాలు అందామా, శక్తిహీనురాలు అందామా? మీ మాటలో చెప్తారా?
జై శ్రీరామ్. రామాయణ మహాభారతాలు మనకు ఎన్నో నేర్పించాయి. మనం కుటుంబంలో ఎలా ఉండాలి, ఉండకూడదు, ఒక తండ్రి ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, సమాజం కోసం ఒక రాజు ఎలా నిర్ణయాలు తీసుకోవాలనేవి ఎన్నో నేర్పించింది.
ఉమ్. ఉమ్.
ఇందులో మనం ప్రత్యేకించి స్త్రీ గురించి మాట్లాడుకుంటే స్త్రీ వలన అక్కడ మనకు మంచే జరిగింది.
ఉమ్.
ఎందుకంటే ఎలా ఉండకూడదనే విషయాన్ని అక్కడ స్త్రీ కోసము వ్యా స్త్రీపై వ్యామోహంతో చేసినటువంటి కొన్ని చర్యల వలన రామాయణంలో రావణాసురుడిని అందరూ తప్పుపడతారు. అలా అని అతన్ని తప్పు కాదని అనట్లేదు. స్త్రీ మూ మోహించి అలా చేయడం అనేది తప్పు.
హ్మ్.
అలాంటి ఆలోచనలు పరాయి పురుషుడు చేయకూడదు. లేదా మనము రామాయణంలో చెప్పుకున్నట్టు రావణాసురుడి చెల్లెలు శూర్పణఖ ఒక ఇతర అంటే పర పరపురుషుడిపై మోహించకూడదు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ ఏంటంటే మన నిజ జీవితంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలాంటి చర్యలు తీసుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది వాళ్ళు దేవుళ్ళైనప్పటికీ మానవ రూపంలో వచ్చి మనం ఎలా ఉండాలో చక్కటి ఉదాహరణలు చూపించి వెళ్ళారు.
హ్మ్. సందేశాన్ని చూపించా. హ్మ్. ఇచ్చారు. హ్మ్.
అలాంటప్పుడు వాటిని మనం పాజిటివ్గానే తీసుకోవాలి.
హ్మ్.
అది మన కోసం చేసిన విషయాలు. అంటే కొన్ని తెలుసుకున్నప్పుడు ఏం చేయాలంటే దాంట్లో మంచి చెడును చూసినప్పుడు మంచికి దగ్గర అవుతాం, చెడుకు దూరంగా ఉంటాం.
చెడుకు దూరంగా ఉండు. హ్మ్.
తెలిసి కూడా మళ్ళీ అదే తప్పులు చేయడం వల్ల రాజ్యంలోని ప్రజలు ఇబ్బంది పడ్డారు, రాజులు ఇబ్బంది పడ్డారు, ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడ్డారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి జరగకుండా ముందే నిర్ణయం తీసుకోవడం కోసం మనకు మహాభారతం కానీ రామాయణం కానీ, మహాభారతంలో కూడా ఎన్నో ఉన్నాయి. రామాయణంలో అన్నదమ్ముల మధ్య జరిగే విషయాలు చక్కగా ఉంటారు రాముడు లక్ష్మణుడు. కానీ మహాభారతంలో చూసుకుంటే అన్నదమ్ములే మా శత్రువులుగా కనిపిస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఇలాంటివన్నీ మనం ఎక్కడ ఎట్లా చూసుకోవాలంటే ఒక స్త్రీ పరంగానే కాదు, మనం సొసైటీలో ఎలా ఉండాలి, మన కుటుంబం బాగుండాలన్నా సమాజం బాగుండాలన్నా మన పురాణాలు చెప్పేవి తెలుసుకొని వాటిలో మంచి చెడులను తెలుసుకొని పెద్దవాళ్ళు చెప్తున్నటువంటి ఆ విషయాలపై అవగాహన చేసుకుంటూ మనలో మార్పు చేసుకుంటూ ఉంటే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. లేకుండా ఈ రామాయణాన్ని మహాభారతాన్ని చూసి కూడా స్త్రీపై మోహం, పదవులపై మోహం చేయడం వల్ల ఏమవుతుందంటే మన సమాజంలో ఎదుగుదల ఉండదు, మనిషికి ఎదుగుదల ఉండదు. కాబట్టి ఇలాంటివి మనము ఎప్పటికీ మంచి ఆలోచనతోనే చూస్తూ తెలుసుకుంటూ వాటిలో మంచి చెడులు కాకుండా ఏవి చేయొచ్చు ఏవి చేయకూడదు అనే అవగాహనతో ముందుకెళ్తే బాగుంటుంది. మీరు అడిగిన ప్రశ్నకు దగ్గరగా చూడాలంటే ఆ స్త్రీ శక్తివంతురాలే. ఎందుకంటే అన్ స్త్రీ శక్తివంతురాలు కాబట్టి రాముడు అంత ప్రయత్నం చేసి సీతమ్మ వారిని తీసుకొని వచ్చారు. ఇలాంటి ద్రౌపది కూడా శక్తివంతురాలే. అందుకనే తను చేయాల్సిన పనిని ఏది మంచో ఏది ఎప్పుడైనా నిర్ణయం అనేది ఎట్లా వెళ్తుందంటే మహిళల చేతుల మీదనే ఉంటుంది. అంటే తను ఏది చేయగలుగుతుంది, ఏది చేయలేకపోతుంది, అక్కడ ఏ ఎలాంటి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటుంది.
చేయలేకపోతుంది.
ఇంకో ఇంకొక మహిళ అయితే ద్రౌపది అదే ఉంటే, ఇప్పుడున్న మహిళ అదే ద్రౌపది ప్లేస్లో ఉంటే ఏదో ఏ రకంగా ఆలోచిస్తుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ విషయాలను అక్కడ పరిస్థితులను అనుగుణంగా ద్రౌపది తను మాట్లాడడం చేయడము జరుగుతుంది.
హ్మ్.
అంటే వీళ్ళందరూ మనకి ఒక ఆదర్శ స్త్రీమూర్తులు. వీటిని మనము క్వశ్చనింగ్గా తీసుకోవడము, మహిళ కరెక్టా కాదా, శక్తివంతురాలా కాదా అనుకోవడము ఎంతవరకు కరెక్టో నాకు తెలియట్లేదు.
హ్మ్.
కానీ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేది ఏంటంటే మహిళ ఎప్పుడూ శక్తివంతురాలే. మహిళ ఏ రంగంలో ఉన్నా తను విజయం సాధించడానికి మం మంచి దారిలో మిగతా వారిని తీసుకెళ్ళడానికి మాత్రమే ప్రయత్నిస్తుంది. కానీ తన స్వార్థం కోసం ఎటువంటి నిర్ణయాలు తీసుకోదు.
హ్మ్.
స్త్రీ ఎప్పటికీ శక్తివంతురాలే.
ఓకేనండి. మరి పురాణ ఇతిహాస పరంగా చూస్తే వేదాలు స్త్రీ గురించి ఏం తెలియజేస్తున్నాయి?
స్త్రీ గురించి పురాణాలు చెప్పినవి, ఇతిహాసాలు చెప్పినవి చాలా తెలుసుకున్నాము. పర్టికులర్గా అంటే వేదాలలో మన స్త్రీ గురించి చాలా వివరించారు, మనకు చాలా తెలియజేశారు.
హ్మ్. హ్మ్.
ఎటువంటి విషయాలంటే యజుర్వేదంలో స్త్రీలు ధైర్యవంతులుగా ఉండాలని చెప్పారు, స్త్రీలు యుద్ధంలో పాల్గొనాలని కూడా చెప్పారు. కానీ ఇప్పుడు మన మహిళలను చూసుకుంటే అన్ని రంగాల్లో ఉన్నారంటే యుద్ధ రంగంలో కూడా ఉన్నారు కదా.
అవును.
అంటే అప్పుడు వేదాలలో రాసినటువంటివి అప్పుడు అందరు స్త్రీలు ఎలాగైతే ఇలాంటి రంగాలలో లేరో ఇప్పుడు కూడా అదే విధంగా కొంతమంది మాత్రమే ఇలాంటి రంగాలలోకి ముందుకెళ్తున్నారు. మళ్ళీ అధర్వణ వేదంలో స్త్రీల గురించి చాలా గొప్పగా చెప్పారు. స్త్రీలు మంచి కీర్తి గడించాలంటున్నారు, స్త్రీలు పండితులు అవ్వాలంటున్నారు, స్త్రీలు అందరినీ జ్ఞానవంతులుగా చేయాలి అంటున్నారు, స్త్రీలు ఎప్పుడూ సంపదతో సుఖంగా ఉండాలంటున్నారు, కుటుంబానికి స్త్రీ రక్షకురాలుగా వ్యవహరించాలని చెప్తున్నారు, తన భర్తకు సంపాదించే మార్గాలను నేర్పించాలని మన అధర్వణ వేదంలో కూడా చెప్తుంది స్త్రీనే.
హ్మ్. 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 ఏంటి స్త్రీ? హ్మ్.
యుద్ధంలో స్త్రీలు కూడా రథాలను నడపాలని చెప్తుంది.
హ్మ్.
అంటే ప్రతి రంగంలో మన మహిళలు ఉండాలని మన వేదాలలో కూడా పర్టికులర్గా రాశారు, చక్కగా నీట్గా రాశారు, ఇలా ఉండాలి ఇలా ఉండాలి స్త్రీ అనేసి.
హ్మ్.
కానీ మనకు ఎక్కడ జరుగుతుందంటే ఈ ముందు ఇంట్లో నుంచి బయటికి రావడానికే కొద్ది కష్టంగా ఉంటుంది మహిళలు.
హ్మ్.
ఇంకా అన్ని రంగాలలో ఏ విధంగా సాధించగలుగుతారు? ఋగ్వేదంలో దేశ పరిపాలన, సామాజిక సంస్కరణలు, ప్రభుత్వ కార్యకలాపాలను స్త్రీలు ముందుండి నడిపించాలని చెప్తుంది. మనం చూసుకుంటే ఈ రోజు కూడా ప్రపంచంలో స్త్రీలు పైకి రాకుండా అణచివేస్తూనే ఉన్నారు.
హ్మ్.
కానీ వేదం ఎంతో స్పష్టంగా స్త్రీల నాయకత్వం గురించి వివరిస్తూ ఉంది. ఇలా మన దేశంలో అన్ని రంగాలలో స్ఫూర్తి నింపిన మహిళామూర్తులు చాలామంది ఉన్నారు.
హ్మ్.
వేద పండితురాలు ఉభయ భారతి గారు ఉన్నారు, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి, ప్రాచీన కవయిత్రి అందరికీ తెలిసిన ఆధ్యాత్మిక సాధకురాలు అక్క మహాదేవి, శివాజీని రూపుదిద్దిన తల్లి జిజియాబాయి, రాణులలో చాలామంది గొప్పవాళ్ళు రాణి అబ్బక్క, కిత్తూరు చిన్నమ్మ, రాణి మల్లమ్మ, అవంతిబాయి, రాణివేలు నాచియర్, ఇలా చాలామంది మహిళలు వీర వనితలు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే వీళ్ళు కూడా అందరి మాదిరి యుద్ధంలో పాల్గొని వాళ్ళు కూడా విజయం సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ప్రసిద్ధురాలు. హ్మ్.
కానీ చాలామందికి తెలియకపోవచ్చు వీళ్ళందరూ, ఎందుకంటే మహిళ అంటేనే కొద్దిగా చిన్న చూపు కాబట్టి వీటిని అంత తొందరగా హైలైట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకని ఇప్పుడు మహిళలకు కావాల్సింది గుర్తింపు. అట్లా చూసుకుని స్వాతంత్రానికి మనకి సమరయోధులు ఉన్నారు, స్వాతంత్ర సమరయోధులు, ఉద్యమ ఉద్యమకారులు కూడా ఉన్నారు,
హుహు. మహిళలే.
మహిళలు ఉన్నారు. కానీ వాళ్ళు కూడా ఇప్పటికీ గుర్తింపు అనేది వాళ్ళకు కూడా ఇప్పటికీ రాలేదు.
హ్మ్.
ఎందుకంటే మనకు ఫ్రీడమ్ ఫైటర్స్ వందల మంది ఉన్నా కూడా మనము తలుచుకునేది ఒక ఐదారు మందిని మాత్రమే.
అవును.
అలాంటప్పుడు స్త్రీమూర్తి పేరు బయటికి రావాలంటే చాలా టైం పడుతుంది.
హ్మ్.
ఇంకా మన పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో ఉషా మెహతా గారు కూడా అండర్ గ్రౌండ్ రేడియోని మొదలుపెట్టారు.
హ్మ్.
ఎవరికి తెలియకుండా, బ్రిటిష్ వారికి తెలియకుండా మన దేశ స్వాతంత్ర సమరయోధులు చేస్తున్నటువంటి కృషికి ప్రతి చోట సమాచారాన్ని, అంటే మన సందేశం సమాచారాన్ని పంపించడానికి అప్పటి బ్రిటిష్ వారు ఆపేశారు.
సందేశాల్ని, సమాచారాన్ని పంపడానికి. హ్మ్. హ్మ్.
మన ఎక్కడెక్కడ సమాచారం వస్తే, అంటే గాంధీ గారు చెప్పినవి కావచ్చు, పెద్ద పెద్ద రాజకీయ మన స్వాతంత్ర సమరయోధులు చెప్పినటువంటి విషయాలను దేశం మొత్తం తెలియకుండా ఆ కట్టుబాటు చేసేసారు.
తెలియకుండా ఆపేశారు. కట్టుబాటు చేశారు అక్కడక్కడ.
ఎందుకంటే ఇంకా వీళ్ళ ఫ్రీడమ్ మూమెంట్ ఎక్కువైపోయింది, క్విట్ ఇండియా మూమెంట్ కూడా అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కొద్దిగా ఇస్తే వెంటనే స్వాతంత్రం ఇవ్వాల్సి వస్తుందేమో అని ఆపేస్తే, ఆ సమయంలో ఎంతో ధైర్య సాహసాలతో ఉషా మెహతా గారు అండర్ గ్రౌండ్ రేడియోని స్టార్ట్ చేశారు.
హ్మ్. హుహు.
అప్పుడు four point eight four frequency తోటి తన రేడియోని స్టార్ట్ చేసి ఈ స్వాతంత్ర సమరయోధులు చేస్తున్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి విషయాలను ప్రతి మూలకు, దేశంలో ప్రతి మూలకు వెళ్ళడానికి ఎంతో ధైర్యంతో బయటకు వచ్చి ఈ విషయాలన్నీ స్వాతంత్రానికి ముందు మొత్తం దేశానికి తెలియపరిచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా తెలియజేయడం వల్ల ఈ ప్రసార మార్గమాలు అంటూ ఉండేది అప్పుడు రేడియోనే. దాని ద్వారా చాలా త్వరగా దేశం మొత్తము తెలిసిపోయి మన గాంధీ గారు ఇచ్చిన do or die అనే కాన్సెప్ట్ని తీసుకొని ప్రజలందరూ జ్ఞానులై విషయం విషయం మీద అవగాహన కలిగి పట్టణాల నుంచి పల్లెలకు వచ్చేసి వీళ్ళు బ్రిటిష్ వారికి ఎటువంటి సహాయాలు, సహకారాలు, సేవలు చేయకుండా ఇండివిజువల్గా ప్రతి ఒక్కళ్ళు ఆ పనులను మానేసి వచ్చి దేశ స్వాతంత్రం కోసం పోరాడారు.
హ్మ్.
ఇలాంటి చర్యల్లో గొప్పగా పార్టిసిపేట్ చేసింది మన ఉషా మెహతా గారు, మహిళ.
హ్మ్.
కానీ చాలా తక్కువ మందికి తెలుస్తాను. అంటే మహిళల గురించి తెలుస్తుంది అంటే చాలా తక్కువ తెలుస్తుంది. ఎందుకంటే అంత తొందరగా గుర్తింపు మహిళలు కూడా కోరుకోరు. ఒకప్పుడు కూడా కోరుకోలేదు. తను చేయాల్సింది చేస్తుంది. ఇప్పుడు కుటుంబంలో మొత్తం తనే చేస్తుంది. ఇప్పుడు తన బిడ్డ అమ్మ నేను వర్క్లో బిజీగా ఉన్నానని వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మాయికి వాళ్ళ అమ్మ చెప్తుంది. కానీ నేను వంట చేస్తూ బిజీగా ఉన్నానని తల్లి చెప్పలేదు.
హ్మ్.
అంటే చెప్పదు కూడా, ఎందుకంటే తనకు ఆ గుర్తింపు అవసరం లేదు. తను అది తన పనిగా చూసుకుంటుందే కానీ తనకు దాంట్లో కూడా గుర్తింపు రావాలని చూసుకోదు.
హ్మ్.
అందుకని ఎప్పుడు స్త్రీ గుర్తింపు కోరుకోలేదు కాబట్టి ఇప్పటికీ చాలామంది మహిళలు అలా ఉండిపోయారు.
హ్మ్.
కానీ తెలుసుకోవాల్సిన స్త్రీలు, మనము ఎంత చరిత్రలో గొప్ప స్థానాల్లో ఉన్న స్త్రీలు, గొప్ప వర్క్ పనులు చేశారు, అన్ని రంగాల్లో ఉన్న స్త్రీలు చాలామంది ఉన్నారు. మనము తెలుసుకునేసరికి ఒక నాలుగు ఐదు పేర్లు బయటకు వస్తున్నాయి. అది మనము వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవడానికే వీళ్ళని కూడా బయటికి తీసుకొస్తున్నాం. ఇప్పుడున్న కొన్ని కార్యక్రమాలలో వాళ్ళ పేర్లు చెప్తే, వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేశారని చెబితే ఇంకో కొంతమంది మహిళలకు స్ఫూర్తి అవుతుందని మాట్లాడుతున్నాం.
హ్మ్.
అందువల్ల ఇప్పుడు వాళ్ళకైనా ఇలా గుర్తింపు వస్తుంది. కానీ దానికి ముందు మన మహిళలు ఎప్పుడు గుర్తింపు కోరుకోలేదు, గుర్తింపు కోసం వాళ్ళు ప్రయత్నాలు చేయలేదు. కానీ ఇప్పుడున్న మహిళలకు గుర్తింపు అవసరం. మీరు అన్నారు కదా మాతృస్వామ్యము, పితృస్వామ్యము ఇలా వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకు కూడా ఒక గుర్తింపు కావాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు ఇప్పుడు జరుగుతున్నాయి దేశంలో. అలాంటి వాటి కోసం మనం కూడా కొద్దిగా ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది.
హ్మ్. మరో గ్రంథాన్ని చూసుకున్నట్లయితే మనకు భాగవతం గ్రంథంలోకి మనం తొంగి చూసినట్లయితే అంతా భక్తి ప్రపత్తులే కనిపిస్తాయి. ఈ భక్తి ప్రపత్తులకు, నియమనిష్టలకు, ఆచార్య సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం స్త్రీ అనే చెప్పాలి. మరి మీ మాటలో మాకు వివరిస్తారా?
అవును, భాగవతంలో మొత్తం మనము భక్తి గురించే వింటాం, భక్తి తప్ప ఇంకొక ఆలోచన కూడా ఉండదు. ఇప్పుడు కూడా చాలామంది స్త్రీలు ఇంట్లో ఇల్లు దైవం. ఇప్పుడు ఒక మహిళ ఇంట్లో మొత్తము కార్యక్రమాన్ని పూర్తి చేసి ఆ దేవుడి దగ్గర పూజా సామాగ్రి కానీ అన్నిటినీ సమకూర్చి అక్కడ పెడితేనే ఆ ఇంటి పెద్ద వచ్చి పూజ చేసుకుని వెళ్తాడు. తనకు తెలిసింది ఒకటే, ఇల్లు బాగు చేయడం, దేవుడి దగ్గర కార్యక్రమాలు చూసుకోవడం.
ఉమ్.
ఈ భాగవతంలో ఇక్కడ మనకు మెన్షన్ చేసిందంటే అప్పటి వరకు కొన్ని కొన్ని కార్యక్రమాలు జరిగాయి. కార్యక్రమం అంటే మన ప్రాచీనంగా కొన్ని విషయాలు జరిగినా కూడా అందరినీ ఒక తాటి మీదకి తీసుకురావాలి అంటే ఏది అవసరం అవుతుందంటే భక్తి.
ఉమ్.
ఎలాంటి చర్యలు ఇప్పుడు నెగిటివ్ ఉంటారు కొందరు, మానసికంగా ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతుంటారు, అది ఇది కరెక్ట్ కాదు అంటూ వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉంటాయి. అది పాజిటివా నెగిటివా ఇవన్నీ కాకుండా ప్రతి ఒక్కరిని ఒక తాటి మీదకి తీసుకురావాలి అంటే అది మనకు భక్తి మార్గమే మూలం.
ఉమ్.
అందుకని అప్పుడున్న సమా అప్పుడున్న కాలంలో భక్తితోటి అందరినీ ఏకం చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని భక్తిదారిని ఎన్నుకు ఎన్నుకునేలా చేశారు.
ఉమ్.
దానివల్ల ఏమవుతుంటే మంచి చెడు ఇవన్నీ మనము పట్టించుకోం, భక్తిలో మాత్రమే ఉంటాం. భక్తి అంటే మంచి, ఎప్పుడైనా భక్తి అంటేనే పాజిటివ్.
ఉమ్.
అక్కడ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మనకు మిగతా వాటి మీద ఆలోచనలు వెళ్ళవు. అలాంటి ఆలోచనల్ని ఆ కాలంలో ఎక్కువ మందిలో చేయడం వల్లనే ఇప్పుడు ఇప్పుడున్న సొసైటీలో కొద్దిగా ప్రశాంతమైన జీవితాన్ని కొందరు గడుపుతున్నారంటే ఆ భక్తి మార్గమే. అలాంటి భక్తి మార్గము మనకు భాగవతం తెలుపుతుంది.
ఉమ్. ఉమ్.
భగవద్గీత కూడా అదే చెప్తుంది. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వ యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తెక్తోతిష్ట పరంతప.
ఉమ్.
నీ పని నువ్వు చెయ్యి, ఏదైనా నువ్వు సాధించగల శక్తి నీకుంది కాబట్టి దేనికి నువ్వు భయపడకు, ముందు నీ పనిని నువ్వు పూర్తి చెయ్యి అంటూ భగవద్గీతలో శ్లోకాలు చెప్తున్నారు.
ఉమ్.
అకృత్యం నైవ కర్తవ్యం ప్రాణత్యాగేపి సంస్థితై నచకృత్యం పరిత్యాజ్యం ఏచ ధర్మ పర సనాతనః అంటుంది.
ఉమ్.
అంటే ప్రాణాలు వదిలే సమయంలో కూడా నువ్వు చేయవలసిన పనిని ఖచ్చితంగా చెయ్యి, చేయకూడని పనిని చనిపోయే సమయంలో కూడా చెయ్యకు అని చెప్తుంది మన సనాతన ధర్మము అంటూ ఇలాంటి వేదాలలో, మన పురాణాలలో, మన భగవద్గీతలో, భాగవతాలలో ఇలాంటివన్నీ చెప్తూ రావడం వల్ల మనిషిలో చాలా వరకు ఈ భక్తి మెయిన్ భక్తిని ముందుకు తీసుకురావడం వల్ల మనిషి కొద్దిగా ప్రశాంతతను కోరుకుంటున్నాడు, ప్రశాంతంగా ఉంటున్నాడు వీటి వల్ల.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే మిగతా వాటి ఆలోచన లేకుండా ఇలాంటి ప్రతి వారికి రావడము మనకు ఎలా ఉంటుందంటే మంచి చెడులు, మంచి చెడుల విషయంలో మంచా చెడ, మనం చేసే కార్యక్రమం మనం చేస్తాం.
ఉమ్.
దాంట్లో మనం మంచిని చూడాలి అంటే ఇప్పుడున్న సమయంలో అలా కుదరదు.
ఉమ్.
కొన్ని కార్యక్రమాలకు వెళ్ళాలంటే కొన్ని చేయ చేయడం అంటే కొన్ని కార్యక్రమాలు కొందరిని ఇన్వైట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
వాళ్ళు కరెక్ట్ పర్సన్ కాకపోయినా ముందు ఆ కార్యక్రమం ముందుకెళ్ళాలంటే ఇన్వైట్ చేసి ఆ ప్రోగ్రాన్ని పూర్తి చేస్తుంటాం.
హ్మ్.
అలానే ఏదైనా సరే మనం ప్రాణత్యాగం చేసే సమయంలో కూడా చెడు చేయరాదు, మంచిని మాత్రం చేయాలి.
హ్మ్.
అందుకనే సినిమాలలో చూపిస్తుంటే పిల్లలకి ఎగ్జాంపుల్గా అవే చెప్తుంటాను.
హ్మ్.
ఈ శ్లోకం చెప్తూ చెప్తాను. లాస్ట్లో హీరో కూడా తన చావు బతుకులో ఇంకొక క్షణంలో చనిపోతానంటే కూడా ఆ గన్ను తీసుకొనో కత్తి తీసుకొనో ఆ విలన్ని చంపేసి చనిపోతుంటాడు.
హ్మ్. తను చనిపోతాడు. హ్మ్.
అంటే ఏంటి, ఆ ఆ లాస్ట్ మూమెంట్లో కూడా అతను చేయాల్సిన ధర్మం అతను చెయ్యాలి, చేసేసి తను చనిపోవాలి.
ధర్మం చేశాడు. హ్మ్. చనిపోయాడు.
అంటే ఇలాంటివి ఏంటంటే ఇప్పుడున్న పిల్లలకి చెప్పడం వల్ల వీటికి అర్థం చేసుకుంటారు, సినిమాలకు సీరియల్స్కి వీటికి అర్థం చేసుకుంటారు. కాబట్టి ఆ శ్లోకాలను ఈ విధంగా వాళ్ళకి కన్వే చేస్తూ చెప్తే వాళ్ళలో కూడా మార్పు వస్తుంది అని.
మరి చరిత్ర గతిని ఒక్కసారి మనం నెమరు వేసుకుంటూ ప్రస్తుత ఆధునిక యుగంలో, ఆధునిక సమాజంలో మహిళ శక్తివంతురాలుగా ఎదగాలి అంటే ఎలాంటి చర్యలు దోహదం చేస్తాయి?
ఇప్పుడు ఆధునిక కాలంలో మహిళలు చైతన్యవంతులు అవ్వాలన్నా, ముందుండి వాళ్ళ గుర్తింపు తీసుకురావాలన్నా కొన్ని మహిళా సమ్మేళనాలు కార్యక్రమాలు జరిపితే వాళ్లకు తెలియని విషయాలు తెలిపి ఎలా ఉండాలి, స్త్రీ ఎలా ఉండాలి, మన స్త్రీ కుటుంబంలో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, ప్రతి రంగంలో మన మహిళ ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఈ విషయాలన్నీ కొన్ని కార్యక్రమాలను పెట్టి మహిళలందరినీ సమన్వయం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్త్రీ శక్తిని ఎప్పుడైతే మనం సమన్వయం చేసి వాళ్లకు విషయ పరిజ్ఞానాన్ని అందిస్తామో, విజ్ఞానం లేనప్పుడు జ్ఞానం లేనప్పుడు మనం ఏం చేయలేం.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు విషయం ఎప్పుడైతే తెలియజేస్తామో ఖచ్చితంగా స్త్రీ సరైన నిర్ణయం తీసుకుంటుంది.
హ్మ్.
అలాంటి సరైన నిర్ణయం తీసుకోవాల్సిన మహిళ కుటుంబానికి న్యాయం చేస్తుంది, సమాజానికి న్యాయం చేస్తుంది.
హ్మ్.
ప్రస్తుత పరిస్థితుల్లో మనం చేయాల్సింది మహిళలందరినీ సమన్వయపరచాలి, ప్రతి ఒక్కళ్ళని కలవాలి, అందరినీ గొప్ప వ్యక్తులని అంటే మంచిగా సొసైటీలో సమాజం కోసం పోరాడే ప్రతి మహిళను ఏకం చేయాలి. వాళ్ళ ద్వారా మిగతా మహిళలకు స్ఫూర్తిగా వాళ్ళని నిలిపి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, సొసైటీలో ఎలాంటి మార్గాలు ఉన్నాయి మహిళకి, ఎలాంటి రంగాలు ఉన్నాయి, ఎలాంటి రంగాల్లో మహిళ ముందుకెళ్ళొచ్చు, ఎలాంటి రంగాల ద్వారా ఎలాంటి కార్యక్రమాల ద్వారా మహిళ గుర్తింపు పొందుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ గుర్తింపు పొందే పొందడం దేనికి? సొసైటీ కోసమే, మన స్వార్థం కోసం కాదు.
హ్మ్.
ఎప్పుడైతే స్వార్థంగా ముందుకెళ్తామో ఆ కార్యక్రమం ఎప్పుడూ పూర్తవ్వదు.
హ్మ్.
నిస్వార్థంతో కార్యక్రమం ముందుకెళ్ళాలంటే మహిళ ఖచ్చితంగా అవసరం.
హ్మ్.
మహిళ ఎప్పుడైతే నిస్వార్థంతో సమాజం కోసం ముందుకొచ్చి సేవలు అందించిందో ఆ దేశము చక్కగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనకు పురాణాల్లో చూసుకుంటున్నాం, ప్రజెంట్ కూడా చూస్తున్నాం. చాలామంది మహిళలు మనకు స్ఫూర్తిదాయకంగా ఉన్నారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళని సమన్వయపరిచి కార్యక్రమాలు ఎక్కువ శాతం అంటే ఎక్కువ చోట్ల పెడితే మనకు ఖచ్చితంగా ఆ మార్పు అనేది వస్తుంది.
ఓకేనండి. మరి ప్రస్తుత పరిస్థితిలో ఇతిహాస పురాణాల ప్రకారం స్త్రీ శక్తివంతురాలు ఎలా తయారవుతుందనే అంశం గురించి మాకు మంచి విషయాలు తెలియజేశారు. మేడం గారు నమస్కారం.